ఓదెల ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ మల్లికార్జున స్వామిని రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్, డీసీపీ చేతన స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా ఆలయానికి వచ్చిన రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్ కు ఆలయ అర్చకులు, ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం సిపి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సిపిని మరియు డీసీపీని ఆలయ అధికారులు సన్మానించి స్వామివారి జ్ఞాపకార్థం అందజేశారు. అనంతరం జాగారం కోసం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను సిపి శ్రీనివాస్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. అనంతరం తిన్నారు కృష్ణ సాంస్కృతిక కార్యక్రమాలను సిపి వీక్షించారు. అనంతరం చిన్నారులు అభినందించి బహుమతులు ప్రదానం చేశారు. మహాశివరాత్రి ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా రామగుండం సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ స్వయంభూగా వెలిసిన శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. మహాశివరాత్రి సందర్భంగా ఆలయం వద్ద ఇలాంటి ఇబ్బంది తలెత్తకుండా పోలీస్ శాఖ తరపున బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. అనంతరం మల్లికార్జున స్వామి ఆలయ ఆవరణలో అకస్మాత్తుగా గుండెపోటుతో కింద పడిపోయిన శ్రీనివాస్ అనే వ్యక్తిని సిపిఆర్ చేసి కాపాడిన ఎస్ఐ రమేష్ తో పాటు అశోక్ కానిస్టేబుల్ ను రామగుండం సిపి శ్రీనివాస్ అభినందించి బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో డీసీపీ చేతన, ఏసీపీ గజ్జి కృష్ణ, సిఐలు సుబ్బారెడ్డి, ప్రవీణ్ కుమార్, ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఓదెల ఆ, శివరాత్రి సందర్భంగా ఓదెల టెంపుల్ని దర్శించడం జరిగింది. ఈరోజు మాకు ఆ, ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ కూడా బాగా పగడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేస్తాము. చాలామంది భక్తులు ఇక్కడికి ఆ, జాగారం కోసం ఇక్కడ రావడం జరుగుతుంది. చూస్తున్నారు, ఇప్పుడు ఉదయం పూట అంతా పూజలు జరిగాయి. ఇప్పుడు రాత్రి ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కొన్ని ఇక్కడ. దానిలో సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు కొద్ది కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయని తెలుస్తున్నారు. ఇక్కడ ప్రజలు, పబ్లిక్ అందరూ చాలా ప్రశాంతంగా భయభక్తితో ఈ మల్లికార్జున స్వామిని దర్శించుకుంటున్నారు. ఈ దర్శన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.